ఆ రోజు సెన్సార్ వాళ్ళది నాకు వచ్చి ఈ పాట మీరు అవాయిడ్ చేయమన్నారు. రాబోయే మా కంట్రీకి మంచి బొంబట్ లైఫ్ ఉంది, బొంబాట్ లైఫ్ ఉందని చెప్తే రాబోయే మా ఇంటికి అని చెప్పండి, మార్చండి అని చెప్పాను. అదే ఈరోజు నేను ఆ పాట పెట్టాలంటే రాబోయే మా రాష్ట్రానికి నువ్వు తాగడానికి తినడానికి బ్రౌన్ షుగర్ మందు ఉన్నది, చక్కగా ఈజీగా గంజాయి దొరుకుద్ది, నువ్వు తాగడానికి బోల్డ్ సర్కారు సారా ఉంటుంది, నిజం అది. సో చక్కగా బ్రౌన్ షుగర్లు గంజాయిలు సారాలతోటి చాలా డబ్బులు వచ్చేసినాయి వాళ్ళకి. వాళ్ళందరి దగ్గర వేల కోట్లు వచ్చేసినాయి. జగన్ దగ్గర ఆల్రెడీ అంటే నాకు ఇబ్బంది ఏంటంటే ఒకళ్ళ దగ్గర రాజకీయాల్లో కరప్షన్ లేదు అనేది ఎవరు మాట్లాడలే. చాణక్యుడు చెప్పినట్టుగా అవినీతి అనేది ఒక చేప నీళ్ళలో ఉన్నప్పుడు నీళ్ళని మింగకుండా ఎలా ఉండలేదో వ్యవస్థలో ఉన్న వాళ్ళు అవినీతి చేయకుండా ఉండలేరంట. అది చాణక్యుడు చెప్పింది. అలాగే నేను అనేది ఏంటంటే అవినీతి అనేది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఈ రోజున అవినీతి మీ భవిష్యత్తుని ఎలా కొడుతుందో చెప్తాను. మీరు కనుక జగన్కి డబ్బులు పెరిగిపోయినాయి, డబ్బులు పెరిగిపోయినాడు ఏం చేస్తాడు? మీరు భవిష్యత్తులో మీరు ఎలా ఉండాలో ఆలోచిస్తాడు. నువ్వేం తినాలి, నువ్వేం తినకూడదు, నువ్వేం వేసుకోవాలి, నువ్వేం వేసుకోకూడదు, వాడెవరు చెప్పడానికి మనకి? ఆ వ్యక్తులు ఎవరు చెప్పడానికి? క్షమించాలి, ఆ వ్యక్తులు ఎవరు చెప్పడానికి మనకి? మనకు కావాల్సింది మన ఉపాధి అవకాశాలు కావాలి మనకి, మన వలస లాగాలి, ఆడబిడ్డల భవిష్యత్తు బాగుండాలి. మనకు ముఖ్యంగా ఇన్ని పంచాయతీలు ఉన్నాయి, మనకి ఇన్ని వేల పంచాయతీలు, ఎన్ని నిధులు వచ్చినాయి మీరు అడగండి. 15th finance కమిషన్ను గ్రాంట్స్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆపేసింది. ఒకటి ఏంటంటే 3,300 2019-23కి 1,328 కోట్లు, 2023-24కి 2,031 కోట్లు, ఈ రెండు కలిపి ఈ 2 సంవత్సరాలకి ఈ 19 నుంచి 23-24 వరకు 3,359 కోట్లు కేంద్ర ప్రభుత్వం నిలిపేసింది. దేనికి నిలిపేసింది అంటే స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వట్ల పంచాయతీలకి, ఆ డైవర్ట్ చేసేస్తున్నారు ఫండ్స్ వీళ్ళు ఆ బ్యాగులకి వీటికి అని చెప్పేసి. అన్నిటికంటే కూడా గ్రామ సచివాలయాల పేరు మీద, గ్రామ సచివాలయాల పేరు మీద మీరు వాళ్ళ పంచాయతీలు నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. చట్టబద్ధంగా ఎన్నికైన పంచాయతీ వీళ్ళని సర్పంచులు మీరు నిర్వీర్యం చేస్తున్నారు గ్రామ సచివాలయాల మీద. గ్రామ సచివాలయాలు యాంటీ కాన్స్టిట్యూషనల్ అని చెప్పి, రాజ్యాంగానికి వ్యతిరేకం అని చెప్పి ఒక్క దీని మీద స్టేట్స్ చూడాలి అని చెప్పి దాన్ని ఆఫ్ చేసింది. సో మీ భవిష్యత్తుని సంపూర్ణంగా ప్రతి చోట పల్లెటూర్ల దగ్గర నుంచి పట్టణాల దాకా నిర్వీర్యం చేస్తూ ఉంది, ఉపాధి అవకాశాలు లేకుండా చేస్తుంది. సో ఈ రోజున మనకి మీ చేతిలో ఉన్నది బలమైన ఆయుధం ఉంది.
మీ ఓటు అనే బోటు మీద సముద్రం దాటాడు జగన్, దాటగానే తెప్ప తగలేశాడు. అందుకే నేను మీకు విన్నవించుకునేది, మీ విలువైన ఓటుని మీరు ఒకవేళ డబ్బు ఎక్కువ ఉన్నాయేమో జగన్ డబ్బులకి ఓట్లు ఇస్తారంటే తీసుకోండి, నేనేం కాదంటలేదు. తీసుకుంటారా? మీ ఇష్టం, అది మీ చాయిస్. ఎందుకంటే మీరు తీసుకోవాలో లేదు నేనేమని చెప్పడానికి, నేనైతే తీసుకోను, నేను ఆ చాయిస్ మీకు వదిలేస్తున్నా. కానీ ఎందుకు డబ్బులు తీసుకొని కూడా మొహమాట పడక్కర్లేదు, ఎందుకంటే మీ డబ్బు అది. జగన్ ఎక్కువ 2000 5000 ఇస్తాను, నేను ఉంచున్న చోట 100 కోట్లు కూడా పెడతాను. నిండా మునిగినోడి చల్లండి, నువ్వు 100 కాదు 150 పెట్టుకో, 1000 పెట్టుకో, నేను పోటీ చేయాల్సి నేను పోటీ చేస్తాను, నాకు ఆ భయాలు లేవు నాకు. సో నేను కోరుకునేది 1000 ఈ రోజున 2000 ఇచ్చినా 3000 ఇచ్చినా 5000 ఇచ్చినా ఆ డబ్బు జగన్ సొంత జేబుల్లోంచి ఇవ్వట్లా, మీ డబ్బు అది. మీ ఆరోగ్యాలు పాడు చేసి మిమ్మల్ని ఎవరన్నా తాగే సంఖ్య ఉంటే, జనాభా ఉంటే వారి జేబుల్లో తీసిన డబ్బులు కల్తీసారా అమ్మి దాని నుంచి వచ్చిన డబ్బు, మనందరికీ సంబంధించిన సహజ వనరులను దోచేసి దానికి సంబంధించిన డబ్బు. అందుకని డబ్బు అనేక రకాలుగా వస్తూ ఉంది. ఈ డబ్బు అది మీ డబ్బు అది. సో జగన్ ఇచ్చేసాడు కదా, మనం రుణపడి ఉండాలి, ఓట్లు వేయాలి అలా ఆలోచించగలం. ఈసారి మార్పుకి మీరు ఓటేయండి. ఒక 5 సంవత్సరాలు మీరు జనసేన తెలుగుదేశానికి నిలబడండి. నేను మీకు ఇది కూడా చెప్తున్నా, జనసేన ప్రభుత్వంలో భాగస్వామ్యం తీసుకుంటుంది, అందుకే మేము బాధ్యతగా ఉంటాం. మన ప్రభుత్వంలో బాధ్యత తీసుకుంటాం, అధికారం తీసుకుంటాం, అన్ని స్థాయిల్లో అధికారం తీసుకుంటాం. నేను ఇక్కడ దాకా తీసుకొచ్చాను, ఒంటరిగా తీసుకొచ్చాను పార్టీని. నాతో పాటు మీరు అందరూ ఉన్నారు, నా సహచరులు ఉన్నారు. మీకోసం నేను నిలబడేవాడిని. ఓటు మట్టుకు ఈసారి మార్పు కోసం, సుస్థిరత కోసం, ఒక బలమైన అభివృద్ధి కోసం మీరు ఓటేయాలి. మీరు ఆలోచించే వేయండి. నా మాటలు వినొద్దు. నా మాటలు విని మీరు ఇంటికి వెళ్ళి మీ మీ కుటుంబ సభ్యులతో కానీ, మీ స్నేహితులతో కానీ, మీ ఇరుగు పొరుగుతో కూర్చొని, చాలామంది విలువైన పెద్దలు ఉన్నారు, ఒకసారి అన్ని బేరీ చేసుకొని జనసేనకి మీరు ఓటేయండి, తెలుగుదేశానికి ఓటేయండి. అలాగే నేను ఏది కూడా సంక్షేమ కార్య